చేసి ఫస్ట్ దాని పరంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు మొత్తం కలిపి అనుకున్నారు అనుకోండి, ఇప్పటి నుంచి స్టోరీలు బిగిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏమని, ఉట్టి ఆ ఇరవై తొమ్మిది గ్రామాలంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది, సాధ్యం కాదు, కాబట్టి ఇవన్నీ కలవాల్సిందే, అమిత్ షా అదే చెప్పాడు, నీతి ఆయోగ్ ఆయన అదే చెప్పాడు, లేకపోతే సింగపూర్ నిపుణులు అదే చెప్పారు, కాబట్టి ఈ ప్రాంతాలన్నీ కలపాల్సిందే, అక్కడ గ్రామస్తులు కూడా కొంత త్యాగం చేయడానికి సిద్ధపడాలి, ఇప్పటికే భూములు త్యాగం చేసిన వాళ్ళు ఆ ప్రాంతం అంతా డెవలప్ కావాలంటే అదే, ప్లస్ అక్కడే అన్ని ప్రభుత్వ కార్యాలయాలు వస్తాయి కాబట్టి ప్రాబ్లమే లేదు, అందుకని మనం దాంట్లో సిద్ధపడాలి, ఊరంటే ఉట్టి మన ఇరవై తొమ్మిది ఊళ్ళే అనుకోవద్దంటూ బిగిన్ చేస్తారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ఇరవై తొమ్మిది గ్రామాలే అనుకోండి, మిగతా ప్రజలు మనల్ని అందరినీ కన్విన్స్ చేస్తారనమాట.
హ్మ్.
ఇరవై తొమ్మిది గ్రామాలు త్యాగం చేశారు కాబట్టి వాళ్ళకే రాజధాని ఉండాలి, అక్కడే అన్నీ ఉండాలి, అలాగని ఈ మిగతాదంతా అభివృద్ధి పాడవదు, అక్కడ అది కట్టారు, ఇక్కడ ఇది కట్టారు, ఆ ఊళ్ళో కియా కట్టారు, ఈ ఊళ్ళో గూగుల్ కడుతున్నారు, కాబట్టి మొత్తం రాష్ట్రం అంతా అభివృద్ధి అన్నటువంటి ప్రణాళికతో వెళ్తున్నారు. చంద్రబాబు విజన్ వందేళ్లకు ఉంటుంది, రెండు వందల ఏళ్ల కాల ముది మనవాళ్ళు వచ్చిన తర్వాత కూడా బాగానే ఉంటుంది అని మనల్ని కన్విన్స్ చేస్తారనమాట. ఈ దరిద్రమే మనకు పట్టిన శాపం ఆంధ్రాకి,
హ్మ్. అదే కదా! హ్మ్.
దానికోసం ఆపుతున్నట్టు. నిజంగా నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధితో ఉంటే ఓపెన్గా చెప్పండి, ఇదిగో ఇరవై తొమ్మిది గ్రామాలే అనుకుంటున్నాం, ఎందుకు అనుకుంటున్నామంటే ముందు అది డెవలప్ చేసి ఆ తర్వాత ఇవన్నీ కలుపుదాం అనుకుంటున్నాం, ముందు ఇవన్నీ కలిపేస్తే అది డెవలప్ కాదనుకుంటున్నాం, చెప్పు ఆ ముక్క, then public will డిసైడ్ నువ్వు కరెక్టా కాదా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేదు.
హ్మ్.